Veterinary Vignanam YouTube channel చూస్తున్న గొర్రెలు మేకల పెంపకందారులందరికీ నమస్కారం. గొర్రెలు మేకల పెంపకాన్ని విస్తృత పద్ధతిలో చేపట్టినా, ఫామ్లో చేపట్టినా, పాక్షిక సాంద్ర పద్ధతిలో చేపట్టినా కానీ ప్రతి పెంపకందారుడు అడిగే ఫస్ట్ క్వశ్చన్ ఏంటంటే, వాటిని ఎంత మేపినా ఆశించిన బరువు రావట్లేదు అనే మాట అందరూ చెప్తూనే ఉంటారు. బరువు పెరగడానికి ఒక రెండు సూచనలు ఈరోజు మీకు తెలియజేయాలని ఈ వీడియో చేస్తున్నాను. గొర్రెలు మేకల్ని పెంచినప్పుడు, అంటే గొర్రెల్ని సపోజ్ నెల్లూరు బ్రీడ్ పెంచారనుకోండి, అదేవిధంగా మేకలను పెంచినప్పుడు ఉస్మానాబాదీ మేకల్ని పెంచారనుకోండి, అటువంటప్పుడు ఆ జాతికి ఉన్న సామర్థ్యాన్ని దృష్టిలో పెట్టుకొని అవి ఎంత శరీర బరువు వరకు చేరుతాయి అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అవి నిజంగా బరువు పెరగట్లేదా అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. అందువల్ల జాతి లక్షణాలు బాగున్న ఫౌండేషన్ స్టాకును మాత్రమే మనం కొనాలి. అంతేగాని నాసి రకము క్రాస్ అయిన వాటిని కొని ఆ జాతికి సంబంధించిన శరీర బరువు రావాలంటే మాత్రం రాదు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవడం చాలా అవసరం. ఇక నేను ఇందాక చెప్పినట్టు బరువు పెరగడానికి మీరు చేయాల్సినవి ఒక రెండే రెండు విషయాలు. దాంట్లో మొదటి విషయం ఏంటంటే, గొర్రెలు మేకలన్నిటికీ deworming చేయడం అనేది చాలా అవసరం. ఇది సాధ్యమైనంత వరకు అందరూ చేస్తూనే ఉంటారు. మందలో కొన్ని బక్క చిక్కిపోయి ఉంటాయి, పొట్ట లావు ఉంటాయి, మట్టి తింటుంటాయి, కొన్ని నీరసంతో ఉంటాయి, పేడలో మార్పు ఉంటుంది, కంటి నుంచి నీరు గారుతుంటుంది. ఇటువంటి లక్షణాలు ఉన్నాయంటే కంపల్సరీగా పొట్టలో నట్టలు ఉన్నాయనే అర్థం. కాబట్టి మీరు పేడ పరీక్ష ఆలస్యమైనా కానీ, సంవత్సరంలో మూడు నాలుగు సార్లు కాకున్నా కానీ ఇటువంటి లక్షణాలు కనబడితే మాత్రం ఆల్బెండజోల్ కానీ, పెనాక్యూర్ కానీ, నిల్జాన్ కానీ, హైటెక్ ఇట్లాంటి మందులతో deworming చేయడం అనేది చాలా ముఖ్యం. రెండవ విషయానికి వస్తే, మన ఇంట్లో దొరికే కొన్ని వస్తువులతో ఒక పౌడర్ తయారు చేసుకొని కనుక ప్రతిరోజు వాటికి అందిస్తే ఆకలి పెరుగుతుంది, మేత ఎక్కువ తింటాయి, ఆటోమేటిక్గా నెమరేస్తాయి, జీర్ణక్రియ బాగుంటుంది, పోషకాలన్నీ శరీరానికి అందుతాయి, బరువు పెరగడం అనేది సాధ్యమవుతుంది. కాబట్టి బయట నుండి మందులు కొనుక్కరాకుండా మీరు మీ దగ్గర దొరికే మూడు వస్తువులతో పౌడర్ తయారు చేసుకొని దాన్ని వాడండి. దాంట్లో మొదటిది ఏంటంటే మెంతులు. మీరు ఫోటోలో కనబడుతుంది, దాన్ని రెండు వందల గ్రాములు తీసుకొని ఒక పెనం మీద దాన్ని వేపండి. తర్వాత వాము ఒక వంద గ్రాములు తీసుకోండి, దాన్ని కూడా రోస్ట్ చేయండి పెనం మీద. ఆ తర్వాత సైంధవ లవణం అంటే rock salt, అది కూడా ఒక యాభై గ్రాములు తీసుకోనండి. మెంతులు రెండు వందల గ్రాములు, వాము వంద గ్రాములు, సైంధవ లవణం యాభై గ్రాములు, మొత్తం మూడు వందల యాభై గ్రాములు అవుతుంది. ఈ మెంతుల్ని వాముల్ని విడివిడిగా రోస్ట్ చేశాం కదా, వాటిని విడివిడిగా మిక్సీలో పొడి చేయాలి.
సైంధవ లవణాన్ని కూడా పొడి చేయాలి. చేసి ఈ మూడింటిని కలిపి ఒక డబ్బాలో నిలువబెట్టుకోవాలి. ప్రతిరోజు ఒక గొర్రెకు సుమారు ఇరవై కిలోల బరువు ఉందనుకోండి, అటువంటప్పుడు ఒక చెంచా టీ స్పూన్ ఒక ఐదు గ్రాముల వరకు తౌడులో కానీ దానాలో కానీ తినే మేపు ద్వారా కానీ బెల్లంలో కలిపి కానీ అందించవచ్చు. ఒకవేళ ఇరవై కిలోల శరీర బరువు కంటే కొద్దిగా ఎక్కువ బరువు ఉన్నాయనుకోండి, అటువంటప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్, తక్కువ బరువు ఉన్నాయనుకోండి హాఫ్ స్పూన్ వరకు అందిస్తే వాటి జీర్ణకోశ వ్యవస్థ చాలా బాగుంటుంది. నేను చెప్పిన ఈ మూడు పదార్థాలు ఈ ప్రత్యేకతల వల్ల గొర్రెలు మేకలు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. మనం మెంతుల గురించి మాట్లాడుకున్నాం. ఆ మెంతులు జీర్ణక్రియకు సంబంధించిన ఎంజైమ్స్ ఉత్పత్తిని ప్రేరేపింపజేస్తాయి. పోషక పదార్థాలు శరీరంలో ఎక్కువగా అబ్జార్బ్ అయ్యేటట్టు చేస్తాయి. ఆరోగ్యమైన పేగుల పనితీరుకు ఉపయోగపడతాయి. పొట్ట ఉబ్బరము, అజీర్తి లాంటి సమస్యలు నివారించడానికి ఈ మెంతులు ఎంతగానో ఉపయోగపడతాయి. ఇక వాము విషయానికి వస్తే వాము అనేది జీర్ణక్రియను పెంచుతుంది. ఈ కొలై, సాల్మోనెల్లా లాంటి విషపూరిత బ్యాక్టీరియా జీర్ణకోశం నుండి తొలగించేందుకు ఉపయోగపడుతుంది. పొట్ట ఉబ్బరం లాంటి సమస్యలు కూడా నివారించబడతాయి. సైంధవ లవణం మనందరికీ తెలిసిందే, దాంట్లో ట్రేస్ మినరల్స్ చాలా ఉంటాయి. సైంధవ లవణం సక్రమమైన జీర్ణక్రియకు సహకరిస్తుంది. ఈ విధంగా మూడింటికి మూడు రకాల ప్రయోజనాలు ఉన్నాయి. ఈ ప్రయోజనాలన్నీ గొర్రెలు మేకలు పరోక్షంగా బరువు పెరగడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఎక్కువ తక్కువ కొంచెం వాడినా కానీ నష్టం ఏం లేదు. ఇంట్రెస్ట్ ఉన్న గొర్రెలు మేకల పెంపకందారులు ఈ పొడిని నేను చెప్పినట్టు తయారు చేసుకొని నిల్వ చేసుకొని ఒక నెల రోజులు వాడి చూడండి, మీకే తెలిసిపోతుంది. దీన్ని వాడే ముందు మాత్రం deworming చేయడం అనేది కంపల్సరీ అని గుర్తుంచుకోండి. ఈ రెండు విషయాలు మీరు తూచా తప్పకుండా ఆచరించి మీ గొర్రెలు మేకలు బరువు పెరగట్లేదనే చింత నుండి బయటపడతారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.